Hi viewers, welcome to Daily Wear Sarees. ఈ రోజు మనం చూడబోయే సారీస్ అన్ని కూడా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్లో ఉన్నటువంటి సారీస్ అన్నమాట. ఈ సారీస్కి సంబంధించి మీరు ఫొటోస్ కావాలి అంటే కనుక మా స్టేటస్లో అవైలబుల్ ఉంటే మీరు అక్కడ చూసి కూడా మీరు సారీస్ తీసుకోవచ్చు. ప్రతి సారీకి మేము నంబర్ ఇస్తామండి. నంబర్ ప్రకారం మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసుకుని మా వాట్సాప్ నెంబర్స్ ఇక్కడ మేము 3 ఇచ్చాం కదా, 3 నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. 2 నెంబర్స్కి దయచేసి ఎవరు కాంటాక్ట్ అవ్వద్దు. గూగుల్ పే అండ్ ఫోన్పే మాత్రమే ఉంది. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ లేవు కాబట్టి అవి కూడా ఎవరు దయచేసి చేయొద్దు. చిన్న చిన్నవి కొంచెం పాటించారనుకోండి, ఇంత హెవీ బర్డెన్ ఉంటుంది కదా, మేము ప్యాక్ చేసి అడ్రస్లు తీసి ఇదంతా కూడా, అదంతా కొంచెం ఆ స్ట్రెస్ తగ్గుతుంది అనమాట. అడ్రస్ కూడా క్లియర్గా ఇస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాము. ప్రతి సారీకి మేము నంబర్ ఇస్తాం, ఇలా నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ సారీ ఇంకా కొంచెం డీటెయిల్డ్గా చూడాలి అనుకుంటే మేము స్టేటస్ పెడతాం కాబట్టి మీరు జూమ్ చేసి డిజైన్ ఎలా వచ్చింది అంతా కూడా చూసుకోవచ్చు. అలాగే మా ఇన్స్టాగ్రామ్లో కూడా మేము ఈ టైప్ ఆఫ్ సారీస్ ఇంకా పోస్ట్ చేస్తున్నాం కాబట్టి అక్కడి నుంచి కూడా మీరు సారీస్ అనేది ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకే, సారీ నెంబర్ 1 ఇది మనకి మెహందీ గ్రీన్ కలర్ సారీ అండి. సారీ లుక్ చూడండి ఎలా ఉందో, మీకు దగ్గరగా డిజైన్ అనేది చూపిస్తాను. ఒక డిఫరెంట్ షేడ్లో వచ్చినటువంటి సారీ అన్నమాట ఇది. ఓకే, ఫుల్ సారీ అంతా మీకు లుక్ లైక్ ఇలా ఉంటుంది. టోటల్ ఫాలింగ్ మనం రెండే బ్రాండ్స్ యూజ్ చేస్తాం. ఒకటి వచ్చేసి అకీరా, ఒకటి మనకి వెన్నెలా జార్జెట్ అన్నమాట. రెండు సేమ్ క్లాత్ సేమ్ మెటీరియల్ ఉంటాయి కాబట్టి ఇంకా ప్రాబ్లం కూడా ఏం లేదు. పెద్దగా పళ్ళు వేరియేషన్ అయితే ఏం లేదండి. కొంచెం డార్క్ కలర్తో ఎక్స్ట్రా లైన్స్ లాగా ఇచ్చారు. లాంగ్ ఫ్రాక్స్కి కూడా మనకి ఈ సారీస్ అనేది చాలా బాగుంటాయి. ఈజీగా కూడా మనం క్యారీ చేయొచ్చు. వాషబుల్ సారీస్ కాబట్టి అసలు పెద్ద మెయింటెనెన్స్ కూడా ఏమీ అవసరం లేదు. నార్మల్గా అన్ని బట్టలతో కలిపేసి చక్కగా మిషన్ వాష్ కూడా చేసేసుకోవచ్చు. ఇది సెల్ఫ్ కలర్లో వచ్చిందండి డిజైన్ అనేది. అంటే మెయిన్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ కానీ సెల్ఫ్ డిజైన్ అనేది ఇచ్చారు. పెద్దగా వేరియేషన్ అయితే తెలియదు కానీ ప్లెయిన్ లాగా ఉంటుంది. ఓకే, దీంట్లో కలర్ చార్ట్ ఉంది. కలర్స్ నేను చూపిస్తాను మీకు ఇప్పుడు. సారీ నెంబర్ 2, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అసలు మిస్ అవ్వద్దు. ఈ సారీ వచ్చేసి చూడండి, మీకు chocolate brown colour combination sari అనమాట. లుక్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఈజీగా కూడా మనం క్యారీ చేయొచ్చు. సేమ్ డిజైన్ లో కలర్ చార్ట్ అనేది చూపిస్తున్నాను. ఇది కాకుండా ఈ వీడియోలో వేరే డిజైన్స్ లో కూడా చూపిస్తాను. వాటికి సంబంధించినటువంటి స్నాప్స్ కూడా మీరు మా స్టేటస్ లో చూడొచ్చు, వాట్సాప్ స్టేటస్ లో. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ లాగా కనిపిస్తుంది కానీ ప్లెయిన్ కాదు, సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చింది. ఓకే, టోటల్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. దగ్గరగా వచ్చి కూడా ఒకసారి చూపిస్తాను, డిజైన్ అంతా కూడా మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ మనం ఇంకొక శారీ చూద్దాం. శారీ నెంబర్ 3, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అసలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి చాక్లెట్ బ్రౌన్ కలర్ లోనే కానీ కొంచెం డార్క్ కలర్ అండ్ ఇటుకరాయ రంగు కలర్ కూడా కనిపిస్తుందండి. మొత్తం శారీ అంతా కూడా ఓవరాల్ గా లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. కలర్ అండ్ డిజైన్ చూసుకోండి సరిపోతుంది. నేను కట్టుకున్న శారీలోనే జస్ట్ కలర్స్ అన్నమాట ఇవన్నీ కూడా. ఓకే, ఇది మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ కాన్సెప్ట్ లో ఇలా ఇచ్చారు. శారీ మొత్తం మీరు చూడాలి అనుకుంటే కనుక ఇలా చూడొచ్చు. దీంట్లో ఇంకా ఒకే ఒక కలర్ ఉంది. దయచేసి స్క్రీన్ షాట్ మాత్రం నంబర్తో సహా పెట్టండి, మాకు ఈజీగా ఉంటుంది. ఇంతకు ముందు సారీ ఇది కొంచెం దగ్గర కలర్స్ కాబట్టి మా వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ నేను ఇంకొక శారీ చూపిస్తా.
శారీ నెంబర్ 4, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మిస్ అవ్వద్దు. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి, మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. చక్కగా శారీ మొత్తం ఎండింగ్ వరకు చూడండి ఎలా ఉంది అనేది మీకు అర్థమవుతుంది. కలర్ అయితే మనకి ఇప్పుడు నేను కట్టుకున్న దాంట్లో ఇంతవరకు మాత్రమే కలర్ చార్ట్ అనేది ఉంది. నేను నెక్స్ట్ వేరే కలర్స్ లో వేరే డిజైన్స్ లో కూడా చూపిస్తాను. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ లో కొంచెం సెల్ఫ్ డిజైన్ తో ఇచ్చారు. దగ్గరగా వచ్చి చూపిస్తాను. ఇది కూడా మనకి గోరింటాకు కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ లో వచ్చిందనమాట. టోటల్ శారీ లుక్ ఇది. డిజైన్ చేంజ్ లో ఇంకొన్ని జార్జెట్ మెటీరియల్ లో చూద్దాం. శారీ నెంబర్ 5, డిసెంబర్ ఫ్లవర్ కలర్ లో లైట్ కలర్ అండి. నంబర్ తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. శారీ మొత్తం మీకు ఇట్లా ఉంటుంది. టోటల్ గా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. దీనికి బ్లాక్ కలర్ బ్లౌజ్ వేసుకున్నా కానీ మంచి లుక్ అయితే కనిపిస్తుందండి, ఎందుకంటే లైట్ కలర్ కాబట్టి. ఓకే, డిజైన్ నేను మీకు దగ్గరగా చూపిస్తాను. చిన్నగా మనకి వైట్ కలర్ తో ఇలా ప్రింటెడ్ మోడల్లో ఇచ్చారు. ఇది మనకి శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ఈ శారీలో మనకి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు, బంచెస్ మోడల్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి శారీ కలరే, కాకపోతే దీనికి కూడా సెల్ఫ్ డిజైన్ ఉందండి, ప్లెయిన్ కాదు, టోటల్ గా సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చింది. దీంట్లో మనకి కలర్ చాయిస్ అయితే ఉంది, ఒక 3 కలర్స్ ఉన్నాయి ఇందులో. ఈ డిజైన్ లో చెప్తున్నాను, 3 కలర్స్ కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. మా ఇన్స్టాగ్రామ్ ని కూడా తప్పకుండా ఫాలో అవ్వండి. అలాగే మా పార్సిల్ మీకు రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. వీడియో తీసుకుంటే కనుక అందులో ఏదైనా డ్యామేజ్ ఉన్నా కానీ దాని మీద ఫోకస్ చేసి అది మాకు పంపిస్తే అది మేము చూసి తీసేసుకుంటాము. కంపల్సరీ వీడియో ఉంటేనే రిటర్న్ అనేది ఉంటుంది, వీడియో లేకుండా రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు నేను వేసుకుని మీకు చూపించాను కదా, దీంట్లో కలర్స్ చూద్దాం. శారీ నెంబర్ 6, సేమ్ డిజైన్ లో జస్ట్ కలర్ చేంజ్. మనకి ఇది సిమెంట్ కలర్ అంటారు కదండి, cement colour and grey colour, ఆ కలర్స్ లో వచ్చిందనమాట. బాగుంది కలర్ కాంబినేషన్ మాత్రం చాలా స్టైలిష్ గా ఉంది. ఈ కలర్స్ అంటే ఈ డిజైన్ ఏదైతే మీరు 3 కలర్స్ చూస్తున్నారో 3 కలర్స్ కి కూడా బ్లాక్ కలర్ బ్లౌజ్ అనేది మంచిగానే సెట్ అయిపోయింది. శారీ మొత్తం లుక్ వైజ్ చూడండి ఎట్లా ఉంది అనేది అర్థమవుతుంది. ఓకే, నేను కట్టుకున్న శారీకి కూడా బ్లాక్ బ్లౌజ్ అనేది చక్కగానే సెట్ అయిపోయింది. ఇది టోటల్ శారీ లుక్ మీకు మంచిగా కనిపిస్తుంది. ఫాలింగ్ మెటీరియల్, కొంచెం ఫ్యాటీగా ఉన్నాము అనుకునే వాళ్ళు కూడా కంఫర్టబుల్ గా కట్టుకోవచ్చు అనమాట. అంత కంఫర్టబుల్ గా ఉంటుంది, సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, ఎక్కడ కూడా రఫ్నెస్ ఉండదు. మా వీడియోస్ రెగ్యులర్ గా వస్తూనే ఉంటాయి కాబట్టి మీరు చక్కగా చూసి వీడియోస్ అన్ని కూడా చూసి మీకు నచ్చిన శారీస్ ని ఫాస్ట్ ఫాస్ట్ గా ఆర్డర్ చేసేసుకోండి. 5 to మీరు పే చేస్తాము అని చెప్తారు కదా, చెప్పిన తర్వాత మేము శారీ పక్కన పెట్టేస్తాం మీ నంబర్ మీద. 5 to 10 minutes లోపు కనుక మీరు పే చేయకపోతే ఆ శారీని ఇంకెవరైనా అడుగుతూ ఉంటారు కదా, ఆ శారీ లాస్ట్లో శారీ అని ఉంటుంది కదా, ఆ శారీని ఇంకెవరికైనా ఇచ్చడం జరుగుతుంది. కొంచెం లేట్గా కనుక మీరు పే చేయాలి అనుకుంటే కనుక నెక్స్ట్ ఎప్పుడైతే మీరు పే చేస్తారో పే చేసే ముందు ఒకసారి శారీ ఉందా అండి పే చేయమంటారా అని అడిగి చేస్తే కనుక మళ్ళీ రిటర్న్ చేసే అట్లాంటిది ఏమీ ఉండదన్నమాట. అంటే ఎక్స్ట్రా వర్క్ ఉండకుండా ఉంటుంది. ఓకే, నేను ఇంకొక శారీ చూపిస్తా సేమ్ డిజైన్లో.
శారీ నెంబర్ 7, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అసలు మిస్ అవ్వకండి. అలాగే ఇది కనకాంబరం కలర్ లో వచ్చినటువంటి శారీ అన్నమాట. కనకాంబరం కలర్ మీద వైట్ కలర్ ప్రింట్ అనేది చాలా మంచిగా కనిపిస్తుంది. శారీ మొత్తం చూడండి ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. అలాగే ఇది మనకి పళ్ళు పార్ట్, ఇందులోనే మనకి కింద కనిపిస్తుంది కదా ఇక్కడ, ఇది బ్లౌజ్ అన్నమాట ఇలా. ఓకే, శారీ లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. టోటల్ శారీ అంతా ఒకే ఒక్క డిజైన్ ఉంది. అది ఈ శారీ ఈ డిజైన్ కాదు, ఇంకొకటి చూపించేది నేను. టోటల్ గా డిఫరెంట్ డిజైన్ అన్నమాట. అది కూడా చూసేసిన తర్వాత మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ చేసుకోవచ్చు. Saree number 8, last and final saree అన్నమాట. దీనికి ముందు ఒక వీడియో కూడా పెట్టాము కాబట్టి అది కూడా వాచ్ చేయండి. వీడియోస్ పెడుతూనే ఉంటాము. మా ఇన్స్టాగ్రామ్ ని కూడా ఫాలో అవ్వండి. నెంబర్ అయితే 8 number. Okay, black colour base, నేను వేసుకున్న బ్లౌజ్ పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయిపోయింది. కానీ దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ మాత్రం బ్లాక్ కలర్ కాదు, వేరే కలర్ లో మనకి బ్లౌజ్ ఇచ్చారు. అది కూడా చూపిస్తాను. డిజైన్ చూసారు కదా, చక్కగా మనకి రెడ్ కలర్ ఫ్లోరల్ ప్రింట్ లో ఎంత మంచిగా కనిపిస్తుందో, చాలా బ్యూటిఫుల్ గా ఉంటదండి శారీ మాత్రం కట్టుకుంటే. ఇది పళ్ళు పార్ట్, ఎక్స్ట్రా లైన్స్ లాగా ఇచ్చారు. మీకు అంతగా క్లియర్ గా కనిపించకపోవచ్చు, ఎక్స్ట్రా గ్రే కలర్ లైన్స్ ఇచ్చారు. ఓకే, ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ మాత్రం రెడ్ కలర్ బ్లౌజ్. ఈ శారీ నేను కూడా పర్సనల్ గా ఒక శారీ తీసుకున్నాను. దీనికి బ్లౌజ్ కూడా బెల్ హ్యాండ్స్ తో కుట్టించుకున్నాను. ఆ బెల్ హ్యాండ్స్ బ్లౌజే నేను వేరే రెడ్ కలర్ శారీస్ కి కూడా యూజ్ చేస్తూ ఉంటాను. మీరు ఒకసారి గమనించండి. అలాగే ఇది మనకి రీస్టాక్ అన్నమాట. ఆల్రెడీ మనం సింగిల్ శారీ కాన్సెప్ట్ లో పెట్టేసాం ఈ శారీని, మళ్ళీ రీస్టాక్ వచ్చింది కదా, ఎక్కువ అయితే రాలేదు, ఒక 4 to 5 saris మాత్రమే ఉన్నాయి. సో అందుకోసం అని చెప్పేసి మళ్ళీ ఈ వీడియోలో మేము కలిపి పెట్టడం జరిగింది, ఎక్కువైతే లేవు. ఓకే, మొత్తం వీడియో ఎండింగ్ వరకు చూసారు కాబట్టి మీకు నచ్చిన శారీస్ ని ఫాస్ట్ ఫాస్ట్ గా ఆర్డర్ చేసేసుకోండి. చక్కగా డైలీ వేర్ కి చాలా కంఫర్టబుల్ గా చాలా యూస్ఫుల్ గా ఉంటాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే కింద కమెంట్ సెక్షన్ ఉంది కదా, దాంట్లో మన ఫ్యాబ్రిక్ అండ్ మన టైప్ ఆఫ్ శారీస్ బాగున్నాయా లేదా, మేము తెచ్చే టైప్ ఆఫ్ శారీస్ ఎలా ఉన్నాయి అనేది మాత్రం తప్పకుండా ఒకసారి మెన్షన్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Love you all, thank you.